హాయ్ అండి అందరికీ గురు పౌర్ణమి అందరికీ శుభాకాంక్షలు అండి. ఇలా గురు పౌర్ణమి కదండి, ఇలా మనం గురువులు అనేది పూజించుకోవాలి కదా. ఇలా సాయిబాబాని ఎక్కువగా పూజించుకుంటాం కదండి. ఇలా ఇస్తే మట్టికి మేము పొద్దున్నే లేచి ఇల్లు అన్నీ శుభ్రంగా చేసేసుకొని వాకిలు ఊడ్చుకొని ముగ్గులు వేసేసుకున్నాను అండి. తులసమ్మ కాడైతే నేను ఇలా అయితే పూజ చేసేసుకున్నానండి. చాలా పొద్దున్నే చక్కగా అలా అమ్మవారికి పూజ చేసుకుంటే అస్సలు మనసుకు ఎంత ప్రశాంతంగా హాయిగా అనిపించిందో. కొంచెం తొలకర వానలు పడుతున్నాయి కదండి, చెట్లు అలాగా పచ్చదనంగా వచ్చి చాలా బాగున్నాయి. నేనైతే అండి బాబా పూజ అనేది చక్కగా ప్రశాంతంగా చేసుకున్నాను. ఎలా అంటే అసలు బొందల బాబాని ఎలా పెట్టుకోవాలో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే మాకు దేవుడి గుడి అనేది చిన్నదిగా ఉంది. ఇంకా అందుకని నాకు స్టూల్ వేసుకొని స్టూల్ ఎదురు బాబా పటం పెట్టుకొని ఒక చిన్నది బాబా విగ్రహం అనేది నా కాడ ఉన్నదండి. అది మామూలు విగ్రహమేనండి. ఆ విగ్రహాన్ని పెట్టుకొని బాబా అనేది నేను ప్రతి గురు పౌర్ణానికి అభిషేకం అనేది చేసుకుంటానండి. నేను పెద్ద ఆడంబరంగా అయితే చేయం కానీ ఏదో నాకున్నంతలో నాకు తెలిసినంతలో నేను ఆ సాయినాథాకి ఆ బాబా వారికి పూజ అనేది నేను చేసుకుంటానండి. ఎందుకంటే బాబా అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎందుకంటే ఆ బాబా వల్ల నాకు కలిగిన అనుభూతి అంతా ఇంత కాదు నేను చెప్పలేనండి. ఎందుకంటే ఆ బాబా అనేది మన బాధల కష్టాలు మనలో మెలిగిన మనిషి కదండి. ఆ స్వామిని ఆరాధిస్తుంటే చాలా హాయిగా ప్రశాంతంగా అనేది అనిపించిద్దండి. నేను ఇలా బాబాకి అన్ని అభిషేకాలు అనేది నేను చేసేసుకున్నానండి. చేసుకుని బాబాకి కొంచెం పూలు అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. నేను ఇలా బాబాకి నిండుగా అలంకారం చేసుకుందాం అనుకున్నాను, కానీ నాకు పూలు అనేది మటుకి దొరకలేదు. ఎందుకంటే పండగ అవుతానా చాలా రేటుగా ఉన్నాయని కాసునే ఇచ్చారు. ఇక ఏదోలా దొరికినంతలానే తీసుకొని వాటితో అలంకారం చేసుకొని బాబాకి ఇలా అయితే పూజ చేసుకుంటున్నానండి. నేను బాబాకి చేసిన నైవేద్యాలు కూడా ఏమీ లేదండి. ఒక బాబాకి అనేది చపాతీ అనేది చాలా ఇష్టం కదా. చపాతీ మన బాబాకి ఇష్టమైనది ఇది చపాతీ కదండి. బాబాకి చపాతీ, మళ్ళీ ఇంకోటి కూడా ఇష్టం ఉంది బాబాకి, పాలకోవా అనేది కూడా చేసుకున్నానండి నేను. అంటే పాలకోవా చేయలేదని తెప్పించాను బాబాకి. పండు తాంబూలం పెట్టేసేసి చపాతీ పెట్టేసేసి పాలకోవాలు అనేది పెట్టేసుకొని సోమవారికి మటుకు అలంకరణ అనేది చేసుకున్నానండి. సాయిరామ్ సాయిరామ్ జయ జయ సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ జయ జయ సాయిరామ్. మన సాయిబాబా ఆశీస్సులు అనేది మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. మా కుటుంబం మీద, మనందరి ఫ్యామిలీ కుటుంబం మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఆ బాబాని మటుకి మనం ఇంట్లో పూజ చేసుకొని ఏదో ఒక దేవాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇంట్లో పూజ చేసుకొని అభిషేకం చేసుకొని పూజ చేసేసుకొని ఇంకా సోమవారి దర్శనానికి అయితే వెళ్ళానండి. అనుకోకుండా అక్కడ కూడా ఒక విశేషమైనది జరిగింది. అది మరో వీడియోలో చూద్దామండి. అయితే మటుకి నా బాబా నచ్చాడండి మీకు? బాబా అలంకరణ నచ్చిందా? ఎందుకంటే ఆ చిన్న గూట్లోనే చక్కగా ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నాను. అసలు బాబా ఫోటో పెట్టుకుంటాక అసలు ఇల్లు కుదురుతారండి. నిన్న టాంచ్ అసలు నాకు దిగులండి. ఎందుకంటే అలా బాబా పెట్టుకొని పూజ చేసుకోవాలని ఆశ కోరిక, ఏడేం పెట్టుకునే విధానం లేదు. ఏం చెయ్యాలా అనుకుంటుంటే ఎట్టా కూడా కొంచెం సెటిల్ అయిందండి అక్కడ మట్టికి. చక్కగా బాగా యథామామూలు పూజ, డైలీ వారి పూజ అనేది చేసేసుకున్నాను. ఇక చేసుకొని ఇక తర్వాత ఇక బాబా పూజ అనేది చేసుకున్నాను. ఇక్కడే ఒక విషయం జరిగిందండి. అదేంటంటే
మారుత్యాది రూపాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శేషసాయినే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం గోదావరి తట షిరిడీవాసినే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం భక్తహృదయాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సర్వహృద్వాసినే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం భూతవాస్య నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కాలాతీతాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం భూత భవిష్యర్జ వర్జితాయ నమః. ఓం ఐం శ్రీం క్లీం ఓం కాలాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కాలకాలాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం కందర్పదమనాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మృత్యుంజయాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం అమర్త్యాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం మర్తభయప్రదాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం జీవధారాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం భక్తావన సమర్థాయ నమః.
జరిగిందని చెప్పా కదండి. నాకు పూలు దొరకలేదండి. బాబాకి నిండుగా అలంకారం చేసుకున్నాను, దొరకలేదని నన్ను బాధపడ్డాను అన్నా కదా. నాకు మట్టుకు చాలా సంతోషంగా వేసిందండి. ఆ బాబానే ఆ పూలు పంపించి ఆయనే పూజ అలంకారం చేపించుకున్నట్టుగా నాకు ఆ పూలు ఇచ్చినట్టుగా చాలా సంతోషం. నేను అందుకే అంత హ్యాపీగా నవ్వుకుంటున్నానండి. ఏం జరిగిందంటే మేము మామూలు పూజ చేసేసుకుంటున్నాము. మా ఇంటి పక్కన వాళ్ళు పిలిచి ఆ పూలన్నీ మందార పూలు, పసుపు పచ్చ పూలు ఇచ్చారండి. చక్కగా గిన్నెడు పూలు ఇచ్చారు. అసలైతే నాకు చాలా హ్యాపీనెస్ ఉంది. బాబా మన మనసులో బాధ అనేది అట మన మనసులో అనుకున్నది విని మనకు అలా పంపిస్తాడా అనేది నాకు ఆలోచన అయితే తట్టిందండి. ఎందుకంటే అనుకోకుండా వచ్చినాయి అసలు పూలు. ఇక ఆ స్వామివారి అనుగ్రహం ఉందనే నమ్ముతున్నాను నేను మట్టికి. నేను పూర్తిగా నమ్మానండి అసలు. ఎందుకంటే బాబా మధ్యలో పూలు పంపించారు కదండి, చాలా హ్యాపీగా అనిపించింది. నచ్చిందండి బాబా అలంకరణ. చక్కగా మందార పూలు చాలా ఉన్నాయి కదా, ఇలా కన్నయ్యకి, తులసమ్మకి అందరికీ అలంకరణ అనేది చేసేసుకున్నానండి. చాలా బాగుంది. బాబా వారి 108 నామాలు చదివేప్పుడు నేను పెట్టిన ఆకులు ఏంటంటే మారేడు ఆకులండి. బాబా అంటే ఎవరో కదండి, సాక్షాత్తు శివస్వామి. అందుకే మారేడు ఆకులతో కూడా నేను పూజ అనేది చేసుకున్నాను.
మనసే హారతి షిరిడి శ్రీపతి అభయం కోరితి విజయం మేడితి పాహిమాం దయగనవా శ్రీ సాయి.
మరొక్కసారి గురు పౌర్ణమికి అందరికీ శుభాకాంక్షలు అండి. మనకి ఇలా మా గురు పౌర్ణమి రోజు మా బాబాకు చేసుకున్న పూజ అనేది ఇలా జరిగిందండి. మన బాబా ఆశీస్సులు మా మీద మనందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. ఆ స్వామివారి పూజ మనం ఎల్లప్పుడూ చేసుకుంటూ ఉండాలి. సరేనండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చిందో లేదో నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.